కస్టడీలో తనను కొట్టేందుకు కుట్ర చేసింది జగన్, సీతారామాంజనేయులు, సునీలేనని ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు పునరుద్ఘాటించారు. హింసించడం వల్లే వేలు విరిగిందని, రక్తస్రావమైనట్లు స్వయంగా మిలిటరీ ఆసుపత్రి వైద్య నివేదిక ఇచ్చిందని గుర్తు చేశారు. మూడేళ్ల తర్వాత అక్రమ కేసు పెట్టి కోర్టు ధిక్కరణకు పాల్పడ్డారని, సాక్షిలో తప్పుడు రాతలు రాశారని రఘురామ ఆగ్రహం వ్యక్తం చేశారు. తనను చిత్రహింసలు పెట్టి హత్యకు కుట్రపన్నిన వారిని తక్షణమే అరెస్టు చేసి విచారించాలని డీజీపీ హోంమంత్రిని కోరారు.
అక్కడ వాళ్ళు మాట్లాడే మాటలు ఏంటంటే, ఇవాళ సాక్షి పేపర్లో ఎప్పుడో మూడు సంవత్సరాల క్రితం జరిగిన దానికి ఇప్పుడు కేసు ఎలా పెడతారు, అసలు ఇది చెల్లుతుందా, సుప్రీంకోర్టు తీర్పుకి అది కంటెంప్ట్ అవుతుంది, వేసుకోరా కంటెంప్ట్, చెప్పు కొడతారు. కంటెంప్ట్ అని వేసుకుంటే మీకు కనీస అవగాహన కూడా లేని సుంఠలు అని చెప్పి మా భాషలో చెప్పాలంటే జోడుచు కొట్టేస్తారు. అరే, దానికి నేను సమాధానం చాలా స్పష్టంగా చెప్పా. మూడు సంవత్సరాలు అంటున్నారు, మరి ఎఫ్ఐఆర్లోనే చంద్రబాబు నాయుడు గారి పేరు లేదు. ముప్పై ఐదు మందో అంత ముప్పై ఆరు మందో ఉంటాయి. కేవలం అప్పటికప్పుడు ముప్పై ఏడవ పేరుగా మరి మా పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని చేర్చి మరి ఆయన్ని ఐదున్నర సంవత్సరాల తర్వాత అప్పటికప్పుడు ఈ రఘురామరెడ్డి నంద్యాల వెళ్ళి మరి లేపుకొచ్చారు. మరి అప్పుడు ఎలా చేశారు? మీరు ఏదైనా చేయొచ్చు, కానీ మీకు తగిలితే ఇటువంటి రూల్స్ అనేవి గుర్తొస్తాయా? ఏ రూలు లేదు. ఒక క్రైమ్కి ఎవిడెన్స్ దొరికినప్పుడు వేసుకోవచ్చు. అప్పుడు గుర్తు తెలియని వ్యక్తులు కొట్టారు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు, ఇప్పుడు వీళ్ళ పేర్లు పెట్టారు అని మాట్లాడారు. నేను చెప్పింది కొట్టిన వాళ్ళ గురించి కాదరా డుమ్రి, నేను చెప్పింది కొట్టిన వాళ్ళు గుర్తు తెలియని వ్యక్తులని నేను చెప్పిన దాంట్లో తప్పేం లేదు. నేను జగన్మోహన్ రెడ్డి వచ్చి కొట్టాడు, రామాంజనేయులు వచ్చి కొట్టాడు అని కాదు నేను చెప్పింది. కొట్టిన వాళ్ళు గుర్తు తెలియదు. నేను మాట్లాడింది కుట్ర చేసిన వాళ్ళనే. కొట్టిన వాళ్ళు వచ్చేస్తారు, కొట్టిన వాళ్ళు ఏముంది, కానిస్టేబుల్ వాళ్ళు కొట్టారు, కొట్టమంటే కొడతారు, వాళ్ళ పై వాళ్ళు కొట్టమంటే కొడతారు. అది కాదు కదా. అసలు కుట్ర చేసింది ఎవరు? కుట్ర చేసింది సునీల్ కుమార్, సీతారామాంజనేయులు, జగన్మోహన్ రెడ్డి, విజయ్ పాల్, ప్రభావతి. హాస్పిటల్ రికార్డులు తారుమారు చేసింది ప్రభావతి. సుప్రీంకోర్టు ఈ కేసు కొట్టేయలేదు. సుప్రీంకోర్టు అసలు మెడికల్ రిపోర్ట్స్ కరెక్ట్, గుంటూరు రోడ్డు ఇచ్చిన రిపోర్ట్ కరెక్ట్ అని ఎవడో అనలా. మిలిటరీ హాస్పిటల్ రిపోర్ట్లో చాలా స్పష్టంగా due to physical abuse ecchymosis is observed on both feet అని చెప్పి చాలా స్పష్టంగా ఉంది. దెబ్బలు తగిన తగిలినందువల్ల ఒక వేలు ఇరిగిపోయింది అని చెప్పి స్పష్టంగా ఉంది. రక్తస్రావం జరిగింది కాళ్ళలో అనేది స్పష్టంగా ఉంది. దాని మీద సుప్రీంకోర్టు అబ్జర్వేషన్ కూడా it is obvious there has been abuse అని చాలా స్పష్టంగా చెప్తూ ఆ కారణం చేత బెయిల్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. లేకపోతే అసలు నాకు బెయిల్ ఎందుకు ఇచ్చారు? ఆలోచించండి సుంఠల్లారా, బెయిల్ ఎందుకు ఇచ్చారు?
మీరు దుర్మార్గులు, మీరు చంపుతారనే కదా వన్ ట్వంటీ ఫోర్ ఏ మీరు పెట్టింది దొంగ కేసు, అది వేరే విషయం. అది విచారణ చేసుకోండి అన్నారు, జరుగుతుంది ఆ విచారణ. మీరు పెట్టిన దొంగ కేసా కాదా? గుంటూరు హాస్పిటల్ రిపోర్ట్ ఫేక్ అని చెప్పినట్టే లెక్క. ఎందుకంటే మిలిటరీ హాస్పిటల్ రిపోర్ట్లో అంత స్పష్టంగా ఇచ్చిన తర్వాత మీ గుంటూరు వాడిది ఫేకు అని అర్థమైపోయింది. మధ్యలో ఎప్పుడైతే ఇది వస్తుందని తెలుసో సునీల్ కుమార్ మరి చాలా అతి తెలివితో ఇక్కడి నుంచి తీసుకెళ్ళేటప్పుడు మరి ఏం జరిగిందో, ఆ కారులో ఏం జరిగిందో అన్నట్టుగా కూడా వాగటం జరిగింది. ఎందుకంటే ఇవన్నీ భయంతో ముందే కొంతమందిని ప్రిపేర్ చేయడానికి పిచ్చివాగుడు వాగటం జరిగింది. మేజిస్ట్రేట్ గారు కూడా స్పష్టంగా దెబ్బలు చూసి ఆవిడ అక్కడ పంపించారు. నా కాళ్ళు మళ్ళీ పువ్వుల్లాగా ఉంటే ఇప్పుడున్నట్టు పింక్ కలర్లో ఉంటే నా కాళ్ళ మీద కొట్టారంటే రెండు హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పి ఎందుకు రాస్తారా కన్నా. ఆ గుంటూరు హాస్పిటల్లో కూడా original reports were clear. Sunil Kumar అక్కడికి వెళ్ళి ప్రభావతిని భయపెట్టి రిపోర్ట్స్ మార్చిన సంగతి నాకు అక్కడ డాక్టర్లే స్పష్టంగా చెప్పారు. ఆ డాక్టర్లు కూడా విచారిస్తారు, విచారణలో అన్నీ వచ్చేస్తాయి. ఈలోపే గుంటూరు హాస్పిటల్లో చెప్పింది ఒప్పుకున్నారు, హైకోర్టు ఒప్పుకుంది, సుప్రీంకోర్టు ఒప్పుకుంది అని చెప్పి యథవేషాలు. హైకోర్టులో ఇంకా మ్యాటర్ పెండింగే ఉంది, అసలు డిస్కషన్కే రాలా. ఆ రిపోర్ట్లు బయటకు వస్తాయి, అన్ని ఎవిడెన్స్లు నా దగ్గర ఉన్నాయమ్మా. ఈ ఎవరైతే మరి ఏ వన్ ఏ టూ ఏ త్రీలుగా ఉన్నారో మరి డెఫినెట్గా వాళ్ళని అరెస్ట్ చేయాలి, మరి విచారించాలి. ఇనీషియల్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయ్యేదాకా వాళ్ళని ఓపెన్గా తిరగనివ్వకూడదు. ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని తీసుకెళ్ళి ఆ విధంగా చంపే ప్రయత్నం చేయటం అనేది చాలా దారుణమైన సంఘటన. మళ్ళీ ఎవరు ఇటువంటి తప్పు చేయవలసిన చెయ్యాలి అన్న ఆలోచన కూడా రాకుండా మరి గట్టిగా దీని మీద ఇన్వెస్టిగేషన్ జరిపించాలి అని చెప్పి డీజీపీ గారిని కోరుకుంటున్నాను. అలాగే హోంమంత్రి గారిని కూడా కోరుకుంటున్నాను. Take tough action, ఎవరిని వదలొద్దు. త్రీ not seven case ఇది, కస్టడీలోకి తీసుకోండి, విచారించండి, సాక్షులందరినీ ప్రొటెక్షన్ ఇవ్వండి.